నమస్తే, welcome to Swatantra focus. Andhra Pradesh రాజధాని ఏది? ఇది ప్రస్తుతం మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. విభజన తర్వాత ఏర్పడిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రాజధానిగా అమరావతికి జై కొట్టింది. అయితే జగన్మోహన్ రెడ్డి సర్కార్ మాత్రం అమరావతికి నై అంటోంది. ఆంధ్రప్రదేశ్కు అసలైన రాజధాని విశాఖ నగరమే అంటున్నారు ముఖ్యమంత్రి ys jaganmohan reddy. ఈ నేపథ్యంలో మే పదమూడున జరగనున్న శాసనసభ ఎన్నికలు కీలకంగా మారాయి. అమరేశ్వరుడు కొలువైన అమరావతి ప్రాంతానికి చరిత్రలో ఒక ప్రత్యేక స్థానం ఉంది. అలాంటి అమరావతి పుణ్యక్షేత్రం ప్రస్తుతం వివాదాలకు కెరాఫ్ అడ్రస్గా మారింది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత అమరావతిపై ఒక స్పష్టత రానుందా? అప్పటి వరకు అమరావతిపై సందిగ్ధత కొనసాగాల్సిందేనా? ఈ అంశాలపై ఇవాల్టి swatantra focus. ఒక అమరావతి, వంద కథలు, వేల విమర్శలు, లక్షల ప్రశ్నలు. అమరావతి నగరం కొందరికి ఒక అద్భుతం అయితే మరికొందరికి మాత్రం గ్రాఫిక్స్ మాయాజాలం. అంతకు మించి మరేమీ కాదు. అసలు రాజధాని ఏది అంటే సమాధానం చెప్పలేని దారుణ పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎందుకు దాపురించింది? తమ రాజధాని ఫలానా నగరమని స్పష్టంగా చెప్పుకోలేని దయనీయ స్థితి ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఎందుకు నెలకొంది? అసలు అమరావతిని రాజధానిగా ఎంపిక చేయడంలో ఏదైనా మతలబు జరిగిందా?
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రాష్ట్ర విభజన ఓ కీలక ఘట్టం. విభజన తరువాత పదమూడు జిల్లాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. అయితే ఆంధ్రప్రదేశ్కి మాత్రం రాజధాని లేకుండా పోయింది. దీంతో ఆంధ్రప్రదేశ్కి కొత్త రాజధాని నిర్మాణమయ్యే వరకు హైదరాబాద్ను పదేళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా అప్పట్లో కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగులో మొదటిసారి జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ నేపథ్యంలో కొంతకాలం పాటు హైదరాబాద్ వేదికగానే పాలన కొనసాగించారు చంద్రబాబు. అయితే ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో పరిపాలనను విజయవాడకు మార్చారు. దీంతో ఆంధ్రప్రదేశ్కు కొత్త రాజధాని ఎంపిక చంద్రబాబుకు అప్పట్లో పెద్ద సవాలుగా మారింది.
చంద్రబాబు నాయకత్వంలోని తెలుగుదేశం ప్రభుత్వం అన్ని రకాలుగా ఆలోచించి అమరావతిని రాజధానిగా ఎంపిక చేసింది. అమరావతి ప్రాంతానికి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక విశిష్ట స్థానం ఉంది. దీంతో ఆంధ్రుల రాజధాని అమరావతి అంటూ చంద్రబాబు ప్రకటించారు. అప్పట్లో అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి సహా అన్ని పార్టీలు అమరావతిని రాజధానిగా అంగీకరించాయి. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటో తేదీన అమరావతిలో రాజధాని ఏర్పాటు చేయబోతున్నట్లు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. అసెంబ్లీలో జరిగిన చర్చ సందర్భంగా విజయవాడ పరిసరాల్లో రాష్ట్ర రాజధాని పెట్టడానికి తమకు అభ్యంతరం లేదని జగన్మోహన్ రెడ్డి కూడా పేర్కొన్నారు.
డెమోక్రసీలో నేను ఒకటే అడుగుతా ఉన్నా అధ్యక్ష, ఇది డెమోక్రసీయేనా అని చెప్పి నేను క్వశ్చన్ కూడా చేస్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, విజయవాడలో విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం. ఎస్ ఎస్ కారణం ఏమిటో తెలుసా అధ్యక్ష? కారణం, మన రాష్ట్రం ఇప్పటికే పదమూడు జిల్లాల చిన్న రాష్ట్రం అయిపోయింది. పదమూడు జిల్లాల చిన్న రాష్ట్రంలో మళ్ళీ ఒక ప్రాంతానికి ఇంకొక ప్రాంతానికి మధ్య చిచ్చులు పెట్టడం ఇష్టం లేక మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నామని చెప్తా ఉన్నాం.
రాజధాని ఏర్పాటుకు అన్ని పార్టీలు మద్దతు ప్రకటించడంతో నాటి ప్రభుత్వం విజయవాడ, గుంటూరు నగరాల మధ్య తుళ్లూరు, మంగళగిరి, తాడేపల్లి మండలాల పరిధిలోని ఇరవై ఐదు పంచాయతీలను కలిపి అమరావతి నగరంగా అభివృద్ధి చేసేందుకు మాస్టర్ ప్లాన్ రూపొందించింది. ఇరవై తొమ్మిది గ్రామాలను కలుపుతూ అమరావతి మహానగరం ఉంటుందని ప్రభుత్వం పేర్కొంది. ఇందుకు అనుగుణంగా రెండు వేల పదిహేను జనవరి ఒకటి నుంచి ల్యాండ్ పూలింగ్ పద్ధతిలో రైతుల నుంచి భూములను సేకరించారు. అలా సేకరించిన ముప్పై మూడు వేల ఎకరాల ప్రభుత్వ భూములను కలుపుకుని యాభై మూడు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది ఎకరాల్లో రాజధాని అమరావతి రూపుదిద్దుకుంటుందంటూ పలు డిజైన్లను రూపొందించారు. ఏకాభిప్రాయంతో అమరావతిని రాజధానిగా ఎంపిక చేసిన తరువాత రెండు వేల పదిహేను అక్టోబర్లో ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా రాజధానికి శంకుస్థాపన చేశారు. అలాగే అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీన అప్పటి కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు పరిపాలనా భవన సముదాయానికి శంకుస్థాపన చేశారు. అయితే అమరావతి రాజధాని శంకుస్థాపన కార్యక్రమానికి నాటి ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి మాత్రం హాజరు కాలేదు. రాజధాని పేరుతో ప్రభుత్వం అవినీతికి పాల్పడుతోందని జగన్మోహన్ రెడ్డి ఆరోపించారు. రైతులను ల్యాండ్ పూలింగ్ పేరుతో ఇబ్బందులు పెడుతున్నారు అంటూ రాజధాని శంకుస్థాపన కార్యక్రమాన్ని బహిష్కరించారు జగన్మోహన్ రెడ్డి.
ప్రతిపక్షాల విమర్శలను తెలుగుదేశం ప్రభుత్వం పక్కన పెట్టింది. అమరావతిలో తాత్కాలిక రాజధాని పేరుతో నిర్మాణాలు చేపట్టింది. రాజధానికి గుండెకాయ లాంటి సచివాలయం, అలాగే అసెంబ్లీ భవనాలను తాత్కాలిక రాజధాని పేరుతో ప్రారంభించింది. దీంతో తాత్కాలిక భవనాల నిర్మాణంలో కూడా భారీగా అవినీతి జరిగిందని విమర్శలు వెల్లువెత్తాయి. ఓవైపు ప్రతిపక్షాలు విమర్శలు చేస్తుంటే మరోవైపు నిర్మాణంలో ఉన్న భవనాలలో వర్షపు నీరు చేరడం వంటి సంఘటనలు దుమారం రేపాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రాజధాని నిర్మాణం పూర్తి కాలేదు. దీంతో తాత్కాలిక భవనాల్లోనే రాజధానిని కొనసాగించారు. ఈ నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలు ప్రధానంగా అమరావతి అంశం చుట్టూనే తిరిగాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాజధాని నిర్మాణం ఆగిపోతుందంటూ ఓవైపు తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. మరోవైపు చంద్రబాబు హయాంలో రాజధాని పేరుతో దోపిడీకి పాల్పడ్డారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. కేవలం గ్రాఫిక్స్ మాయాజాలంతో ప్రజలను మభ్యపెట్టిందని చంద్రబాబు సర్కార్పై మండిపడింది వైఎస్ఆర్ కాంగ్రెస్.
Swatantra focus మరో షార్ట్ బ్రేక్.